అస్సలాము అలైకుం, ఆదాబ్, గుడ్ మార్నింగ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తెలుగు రాష్ట్రాల్లో ఏదైతే సంచలనంగా మారిన ఒక యాక్సిడెంట్ కేసు మరియు ఆత్మహత్య కేసు గురించి చర్చించనున్నాము. పవిత్ర జయరాం యాక్సిడెంట్లో చనిపోయిన వారం రోజుల్లోపే చంద్రకాంత్ చందు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. వీరిందరూ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారా, అక్రమ సంబంధంలో ఉన్నారా లేదా అనే అంశం మొత్తం ఇప్పుడు వారి యాక్సిడెంట్ మరియు ఆత్మహత్య తర్వాత వెలుగులోకి వస్తున్నాయి. తన భార్య చంద్రకాంత్ భార్య ఏదైతే ఆరోపణలు చేశారో చాలా తీవ్రతరమైన ఆరోపణలు పవిత్ర జయరాం మీద చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఇక్కడ చర్చించే ముఖ్యమైన అంశం ఏమిటంటే, సామాజిక మాధ్యమాల్లో ముఖ్యంగా ఏదైతే ఇంటర్వ్యూలు, ఏదైతే కామెంట్స్ తదితర విచ్చలవిడిగా జరుగుతున్నాయో దానిలో మనం గమనిస్తే ఈ చందు చంద్రకాంత్ పవిత్ర జయరాం చనిపోయిన తర్వాత ఇంటర్వ్యూ ఇచ్చిన దానిలో కామెంట్స్ చూస్తే కూడా చాలా ఘోరమైన కామెంట్స్ ఉన్నాయి. అందులో అందరూ ఈ చంద్రకాంత్ చందుని నిందించడం జరిగింది. అది కూడా తనపై మానసిక ఒత్తిడి పడి ఉండొచ్చు. నేనేం చెప్తున్నానంటే, ఎవరైనా క్రైమ్ చేస్తే, ఏదైనా ఘోరం జరిగితే, ఆత్మహత్య జరిగితే దాన్ని వెంటనే సామాజిక మాధ్యమాల్లో కామెంట్స్ రూపంలో ఏదైతే అతిగా ఇన్వాల్వ్ అయిపోతున్నారు ప్రజలు, కొంతమంది అతన్ని హీరోగా, కొంతమంది అతన్ని విలన్గా ఇట్లా చిత్రీకరిస్తూ ప్రజలు కూడా ఈ క్రైమ్ వైపు ఆకర్షితులవడం లేదా అతిగా ఎవరి వ్యక్తిగత జీవితాల్లో, అతిగా ఎవరైనా ఇటువంటి ప్రమాదాల్లో లేదా ఘోరాల్లో తమకు తాముగా ఇన్వాల్వ్ అయిపోతున్నారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే సమాజంలో నేర ప్రవృత్తి పెరుగుతూ మరియు ప్రజల మానసిక పరిస్థితిపై, జీవన విధానాలపై ఒత్తిడి చూపుతుంది. కావున నేను కూడా ఒక న్యాయవాదిగా నేను సమాజానికి ఇచ్చే సలహా ఏమిటంటే, మీరు ఎంతగా అయితే ఇటువంటి కేసులు జరిగినప్పుడు టీవీకి మరియు ఈ సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉంటారో అంత బాగుంటుంది. ఇప్పుడు చూడండి, అంత పవిత్ర జయరాం చనిపోయిన వెంటనే చందు చంద్రకాంత్ని ఇంటర్వ్యూలు చేయగా అతను ఎంత క్షోభకు గురయ్యాడు, అతను చేసింది తప్ప ఒప్ప అదంతా పక్కన పెడితే అసలు ప్రజలకేం సంబంధం ఇటువంటి కేసులపై మనం మాట్లాడుకోవడానికి? ఏదైనా చెడు జరిగితే దాన్ని చెడుగా వదిలేస్తూ దానిలో నుండి మనం మంచి తీసుకోవాలి, మనం మంచికై మనం ముందుండాలి. కానీ ఇటువంటి ఇంటర్వ్యూలు, ఇటువంటి అయితే మీరు ఒకటి గమనిస్తే సామాజిక మాధ్యమాలు, యూట్యూబ్, సోషల్ మీడియా తదితర వాటిలో అసలు ఎంత విచ్చలవిడిగా, ఎంత చిల్లరగాళ్లను కూడా తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేస్తున్నారంటే, మనము ఒకవేళ 90స్లో చూస్తే ఒక వ్యక్తిని ఇంటర్వ్యూ చేయాలి, ఒక వ్యక్తిని హీరోగా చూపించాలంటే ఆ వ్యక్తి ఎంతో కుటుంబ పరంగాను, వ్యక్తిగతంగాను, సామాజికంగాను ఎంతో ఎదిగితే, ఎంతో త్యాగాలు చేసి, తను బాధ్యతగా ఉంటే తన్ని ఇంటర్వ్యూ చేసి ఇతరులకు ఇన్స్పిరేషన్గా చూపించేవారు. ఇప్పుడు మీరు సామాజిక మాధ్యమాల్లో చూడండి, యూట్యూబ్ తదితర ఛానళ్లలో, ప్రతి చోట, కొంతమంది మీడియాలలో కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్లో క్రిమినల్స్ని కూడా తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేసి వాళ్ళ గత క్రిమినల్ చరిత్రను చూపిస్తూ ప్రజలు ఏ విధంగా వాటిని యువత తీసుకోవాలండి, మీరు ఒకసారి ఆలోచించండి. అందుకోసమే ఈ క్రైమ్ మరి ముఖ్యంగా 2013, 2018లో సుప్రీంకోర్టు 5 జడ్జిలు న్యాయమూర్తులు కూర్చొని ఈ 497 అడల్టరీ చట్టం ఏదైతే ఉందో దాన్ని తొలగించడం జరిగింది. లివ్ ఇన్ రిలేషన్షిప్ సహజీవనాన్ని కూడా లీగల్గా అన్నట్టు వదిలేయడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇటువంటి సహజీవన అంశాలు ఏదైతే టీవీ మరియు తదితర గ్లామర్ లైఫ్లో బతికే వాళ్ళు ముఖ్యంగా అదో పెద్ద ఫ్యాషన్గా చూస్తున్నారు. మీరు ఇక్కడ చూడండి, పవిత్ర జయరాంకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, తను విడాకులు తీసుకుంది. ఇప్పుడు చందు చంద్రకాంత్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు. తను 2004 నుంచి రిలేషన్షిప్లో ఉంటూ 2014లో 15లో ఏదో పెళ్లి చేసుకుని ఇన్ని సంవత్సరాల జీవితాన్ని ఒక పవిత్ర జయరాం కోసం నాశనం చేశాడు. తన భార్య ఆరోపణలు చూగా ఎంత అసలు అన్యాయంగా ఉన్నాయంటే పాపం తను ఏదైతే అనుభవించిందో మానసిక వ్యధ అనేది మానసికంగా తాను దినదినం కుంగిపోయింది. అటు చందు చంద్రకాంత్ తల్లిదండ్రుల్ని కూడా తను భార్య శిల్పానే కేర్ టేక్ చేస్తూ పిల్లల్ని చూసుకుంటుంది, పోరాటం చేస్తుంది అన్నట్టు కేసులు పెడుతూ కూడా తను తన కాపురాన్ని చక్కదిద్దుకునే ప్రయత్నం చేసిందని తెలుస్తుంది. ఏ చంద్రకాంత్ చందు ఎవరినైతే ఇప్పుడు ఆత్మహత్య చేసుకుంటే కొంతమంది ఏదో హీరోగా చిత్రీకరించే ప్రయత్నం ఒక వర్గం చేయడం, తన్ని తిట్టి బూతులు చెప్తూ ఇంకో వర్గం. అయితే ఇక్కడ నేనేం చెప్తానంటే ఇటువంటి కేసులలో ప్రజలు అతిగా ఇన్వాల్వ్ అయ్యి అనవసరమైన మానసిక ఒత్తిడి అనేది తెచ్చుకోకూడదు. మీరు చూడండి, ఈ నేరాలు ఘోరాలు అనే ఎపిసోడ్లు లేదా ఇటువంటి నేర ప్రవృత్తిని ఎక్కువగా చూపించడం మొదలుపెట్టిన తర్వాత ఘోరాలు నేరాలు అనేవి పెరిగిపోతున్నాయి. కావున అనవసరంగా మనం ఎక్స్పోజర్ అనేది మనం ఎక్కువగా ఇటువంటి స్టోరీలకి, ఇటువంటి ఏదైతే ఎపిసోడ్లకి, ఇటువంటి చూడరాని అంశాలను చూడడం మొదలెడితే సైకాలజిస్టుల ప్రకారం కూడా ఒక న్యాయ నిపుణుడిగా నేనేం చెప్తానంటే మానసిక ఒత్తిడికి లోనై చేయరాని పని వీళ్ళు కూడా చేసే ప్రమాదం ఉంది. ఇది చాలాసార్లు చాలా సందర్భాల్లో ప్రూవ్ అయింది. మీరు చూస్తే మంచి చూపిస్తే ప్రజలు దానికి చేయడానికి ఎంతో సమయం పడవచ్చు, కానీ చెడు దాన్ని తొందరగా ఆకర్షితులవుతున్నారు, తొందరగా దాన్ని చేస్తున్నారు. కావున మన ప్రజలు కూడా గమనించాల్సింది ఏమిటంటే దయచేసి ఇటువంటి నేరాలు ఘోరాలు జరుగుతున్నప్పుడు మీరు టీవీలు, సామాజిక మాధ్యమాలు కట్టిపెట్టి కూర్చోండి. మిమ్మల్ని ఎవరొచ్చి ప్రశ్నించినా ఇటువంటి అంశాల మీద దయచేసి మీరు కామెంట్స్ చేయకండి. ఎందుకంటే మన మైండ్ మీద స్ట్రెయిన్ తీసుకొని మన కుటుంబాల్లో మన జీవితాల్లో జరిగిన దాని గురించి మాట్లాడాల్సిన సందర్భం, సమయం, ప్రెషర్ అనేది మనం తీసుకోకూడదు. సరే, మాట్లాడాలి, ఎవరు మాట్లాడతారు? కొంతమంది ఎవరైతే వారి కుటుంబానికి సంబంధించిన వారు, లేకపోతే ఎవరికైతే అన్యాయం జరిగిందో, బాధ ఉందో వాళ్ళు మాట్లాడతారు తప్ప ప్రతి ఒక్కరు దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ప్రతి ఒక్కరు అసలు కామెంట్లు చూడండి, చిల్లర మల్లరగా కామెంట్స్ చేస్తున్నారు. ఆ కామెంట్స్ వల్ల కూడా ఏం లాభం మీరు ఒకసారి గమనించండి. కావున ఏదైతే అక్రమ సంబంధాలు కానీ, ఏదైతే సహజీవనం కానీ, కోర్టుల పరంగా, చట్టపరంగా అది ఏదైతే నేరం కాదు అని చెప్పి ఎప్పటి నుంచైతే ఇటువంటి ఎక్కువగా జరుగుతున్నాయి. కావున 497ని మళ్ళీ పునరుద్ధరించాలి, దాన్ని క్రైమ్గా చేయాలి అని చెప్పి చాలామంది న్యాయ నిపుణులు మరియు పెద్దలు కూడా సమాజంలో కోరుతున్నారు. లేకపోతే విచ్చలవిడిగా ఇటువంటి సహజీవనాలు, అక్రమ సంబంధాలు మరియు ఇటువంటి నేరాలు అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. పవిత్ర సంబంధాలు, అనుబంధాలు నేనైతే చెప్పానో మంట కలిసిపోతున్న పవిత్ర సంబంధాలని ఇటు భార్యకు అటు ఉంచుకున్న దానికి ఇద్దరికి న్యాయం చేయలేక, అటు తన పిల్లలు, ఇటు ఎవరైతే భార్య లీగల్గా ఉందో తన పిల్లలు, ఎవరికి న్యాయం చేయలేక ఇటువంటి ఆత్మహత్యలు లేదా ఇటువంటి భార్యలను హింసించడం, పిల్లలను సరిగా అశ్రద్ధ చేయడం, ఇటువంటి అన్నీ జరుగుతున్నాయి. కావున ఇటువంటి వాటి గురించి కూడా లోతైన అధ్యయనం చేస్తూ ఏదైతే చట్టాలు మరియు ఏదైతే న్యాయం జరిగే విధంగా చేయాలో వాటికి కూడా ప్రభుత్వం మరియు పోలీస్ శాఖ న్యాయ స్థానాలు ఆలోచిస్తాయని నేను ఆశిస్తున్నాను. అలానే ప్రజలకు కూడా ఇంకొకసారి చివరిగా నేను మనవి చేస్తున్నాను, ఎవరైతే శిల్ప ఉందో చంద్రకాంత్ భార్య, తన పిల్లలకు న్యాయం జరగాలని, అటు పవిత్ర జయరాం పిల్లలకు కూడా న్యాయం జరగాలని, అనవసరంగా ఏ చిన్న పిల్లల జీవితాలు చిదిమేయకుండా నాశనం అయిపోకుండా మీరు గమనించండి ఒకసారి, అటు తల్లి కోల్పోయిన పిల్లలు, ఇటు తండ్రి కోల్పోయిన పిల్లలు, అటు తల్లి తండ్రి ఇద్దరు లేరు, ఇటు ఏమో శిల్ప తను ఇప్పుడు ఒక్కతే ఈ ఇద్దరు పిల్లల్ని పోషించుకోవాలి, అటు చంద్రకాంత్ తల్లిదండ్రుల్ని పోషించుకోవాలి, తన కుటుంబాన్ని చూసుకోవాలి. అసలు ఎంత కఠోరమైన ఘోరమైన నిర్ణయం ఈ చంద్రకాంత్ చందు తీసుకున్నాడు మీరు చెప్పండి. అసలు నీకు పెళ్ళాం పిల్లలు ఉండంగా అటు రెండవ అక్రమ సంబంధం ఏమిటి? తను ఏదో యాక్సిడెంట్లో చనిపోతే నువ్వు కూడా ఆత్మహత్య చేసుకోవడం ఏంటి? మరి ఇటు నీ తల్లిదండ్రులను, నీ పిల్లలను, నువ్వు కట్టుకున్న భార్యని, ఎవరి గురించి అయితే నువ్వు అగ్నికి చుట్టూ 7 అడుగులు వేస్తూ తాలిబొట్టు కట్టి తనకు జీవితాంతం నేను తోడుంటాను అని చెప్పి నువ్వు చేసిన వాగ్దానాలు, ప్రమాణాలు మరియు ఇవన్నీ ఎటెళ్ళిపోయాయి? అయితే యువత కూడా గమనించాల్సింది ఏంటంటే ఇటువంటి సంఘటనలు జరిగితే వాటికి దూరంగా ఉంటూ ఎంత అయితే అంత మనం మంచి వైపే మాట్లాడాలి తప్ప ఇటువంటి వాటిలో అసలు నో కామెంట్స్ అని చెప్పి దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే అనవసరంగా ఆలోచించి స్ట్రెయిన్ చేసి మన జీవితాల్లో జరిగినట్టు మన వారికి జరిగినట్టు చేయడం అనేది తప్పు. లేదు, సామాజిక స్పృహగా, సామాజిక బాధ్యతగా దానిపై మాట్లాడాల్సిన ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారో, కుటుంబాలకు సంబంధించిన వారు ఉన్నారో, లేదా ఎవరైనా లీగల్గా ఉన్నవాళ్ళు వాళ్ళు మాట్లాడతారు తప్ప దాని గురించి కూడా అనవసరంగా కామెంట్ చేస్తూ మనం కూడా స్ట్రెయిన్ తీసుకోకుండా బాధ్యత కలిగిన పౌరులుగా మెలుగుతూ ఈ క్రైమ్ నుంచి దూరంగా ఉంటూ మన బాధ్యతగా మనం మిగిలిన వారి కోసం ఏం చేయాలి అనేది చూసుకోవాలి తప్ప పోయిన వారి గురించి వాళ్ళు చెడ్డవాళ్ళు, లంగాలు, వాళ్ళు తప్పు చేశారు, ఏదో జరిగింది అని మాట్లాడే కన్నా భవిష్యత్తులో ఎటువంటి జరగకుండా ఎలా జాగ్రత్త పడాలనేది గమనిస్తారు, బాధ్యత వహిస్తారు. ఇటువంటి సామాజిక మాధ్యమాల్లో చిల్లర మల్లర విలన్లను హీరోలుగా చూపించే ప్రయత్నం చేస్తుంటే యువత మీద చాలా దుష్ప్రభావం పడుతుంది. ఆ అంశాన్ని గమనించాలి. యువతి యువకులు కూడా ఈ సామాజిక మాధ్యమాల్లో ఇటువంటి అంశాలలో ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్తూ ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. దయచేసి నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you one and all.